అందరికీ హాయ్ అండి, నేను మీ Tapi Mestri Siva. ఈరోజు మన వీడియోలో సెకండ్ స్టేర్ పై స్టేర్ కేస్ రూమ్ పిల్లర్స్ పోయడానికి వచ్చామండి. ఈ వర్క్ గురించి పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సెకండ్ స్టేర్ అనేది స్లాబ్ అనేది పోసుకున్నామండి. స్లాబ్ పైకి వెళ్తున్నాను ఇప్పుడే. స్లాబ్ వేసిన మరుసటి రోజు మళ్ళీ అనేది ఇలా కట్టుకోవాలండి. ఈ మళ్ళీ నిండా నీళ్ళు అనేది ఫుల్గా పెట్టుకోవాలి. స్టేర్ కేస్ పిల్లర్స్ అనేవి ఫస్ట్ లేయర్ పోసామండి. 4 అడుగులు హైట్ పోసాము. ఇంకా 3 అడుగులు హైట్ అనేది పోయాలండి. మొత్తం 7 అడుగులు హైట్. ఫ్రంట్ పిల్లర్స్ వచ్చేసి 6x9 size అండి, 2 పిల్లర్స్. బ్యాక్ పిల్లర్స్ వచ్చేసి 9x9 size అండి. ఇవాళ ఒక లేయర్ అనేది పూర్తయిందండి. సెకండ్ లేయర్ పోయడం కూడా స్టార్ట్ చేసామండి.
అలా ఉండాలి ఫ్రెండ్స్.
ఈ పిల్లర్స్ అనేవి పూర్తయిన తర్వాత ఒక సైడు మెట్లు అనేవి కట్టామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ Tapi Mestri Siva.